ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో కార్తీక మాసంలో ఒక తేలికపాటి వ్రతం ఉంది. మనం మూడు వందల అరవై ఒత్తులు వెలిగిస్తాం కదా, చాలామందికి ఈ కార్తీక పౌర్ణమి సమయంలో వెలిగిస్తూ ఉంటారు. ఈ ఒత్తులు వెలిగించడం పురాణాలలో కూడా ఉంది. దీన్ని త్రికార్తీ వ్రతం అంటారు. మీకు ఎవరికైనా సరే వ్రతాల గురించి తెలుసుకోవాలని ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మీ కామెంట్స్ బట్టి, మీ లైక్లు బట్టి నేను చేస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే మీకు, ఎందుకంటే ఇంట్రెస్ట్ ఉందనుకోండి, కామెంట్ చేశారనుకోండి, ఖచ్చితంగా ఈ సబ్జెక్ట్ మీద ఇలాంటి వ్రతాలు చాలా ఉన్నాయి చెప్తాను. ఇది నరసింహ పురాణం నుండి తీసుకోవడం జరిగింది. శివుడు పార్వతీదేవికి చెప్పినట్టుగా ఉంది. అలాగే సుతుడు మునులకి, మహామునులకి చెప్పినట్టుగా ఉంది. పార్వతీదేవి అలాగే దేవతలు, మునులు ఈ వ్రతాన్ని ఆచరించారు. కానీ ఈ రోజుల్లో ఈ వ్రతాన్ని ఎక్కువగా స్త్రీలు మాత్రమే చేస్తున్నారు. అంటే మనకి పురాణంలో మగవారు, ఆడవారు కూడా చేశారు. ఇక్కడ వ్రతం చేస్తే ఉద్యాపన చెప్పాలి. ఇక్కడ ఉద్యాపన జోలికి వెళ్లకుండా ప్రతి కార్తీక పౌర్ణమికి మూడు వందల అరవై ఒత్తులు వెలిగించడం ఒక అలవాటుగా, ఆచారంగా మనకి కనిపిస్తుంది. ఈ వ్రతాన్ని ఎలా చేయాలి మీకు చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని దీనిని, ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఎవరికైనా జాతక సమస్యలు ఉండి జాతకం తెలుసుకోవాలనుకున్నా, సమస్యలకి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Nine double four zero five nine three six double five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసుకోవడం మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఇలాంటి వ్రతాల గురించి తెలుసుకోవాలనుకునేవారు కొత్త వ్రతాల గురించి ఖచ్చితంగా కామెంట్ చేస్తే నేను కొత్త వాటిని మీకు చెప్తాను. ఈ కార్తీక మాసంలో కృతికా నక్షత్రంతో కూడుకుని ఉన్న పౌర్ణమి రోజు మనం ఈ పరిహారం చేయాలి. లేదా కృతికా కాకుండా స్వాతి నక్షత్రంతో కూడుకున్న రోజు కూడా, అంటే మరొక రోజు కూడా మనం ఈ వ్రతాన్ని చేయొచ్చు. ముందుగా ఏం చేయాలంటే గణపతి పూజ చేసి శివుడిని, విష్ణువుని ధ్యానం చేస్తూ, అంటే మనసులో తలుచుకుంటూ ఈ మూడు వందల అరవై ఒత్తుల్ని ఆవు నేతితో వెలిగించి కల్పోత్త ప్రకారం, అంటే శాస్త్రంలో ఉన్న ఒక విషయం ఏంటంటే వీలైతే షోడోపచార పూజ చేయాలి. ఇది మీరు మూడు సంవత్సరాలు చేసే వ్రతం.
మొదటి సంవత్సరం కానీ, మధ్యలో కానీ, చివరి అంటే చివరి సమయంలో అంటే మూడో సంవత్సరం కానీ దీనికి ఉద్యాపన చేయవచ్చు. అంటే మనం ఇక్కడతో నేను వదిలేస్తున్నా చెప్పవచ్చు. ఉద్యాపన అనే పాయింట్ ఆఫ్ వ్యూ చాలామందికి ఉంటుంది. ఏంటని చెప్తాను, ఉద్యాపనం అంటే ఏంటి చెప్తాను. ఇది పౌర్ణమి తేదీ నాడు మీరు పూజ చేసే వేదికని కొంచెం గోమయం తీసుకొని అలకాలి. తర్వాత ముగ్గు పెట్టి తోరణాలతో అలంకరించి కొత్త వస్త్రాలని ఆ అలికిన దాని మీద వేసి దానిపైన బియ్యం పోసి దానిపైన వీలైతే బంగారు ప్రతిమ నుంచి మనకి కల్పోత్త ప్రకారం పూజ చేసి, అంటే షోడోపచార పూజ చేసి వెండి ప్రమిదల్లో కానీ, మనకి అందుబాటులో వెండి ప్రమిదలు చిన్న చిన్న దొరుకుతాయి, దానిలో బంగారు ఒత్తి వేసి, దా బంగారు ఒత్తి అంటే బంగారంతో పాటు ఒత్తి కలిపి వేయటం, అది లేకపోతే పసుపుతో పసుపు కలిపిన ఒత్తిని వేయటం. దాన్ని కంచు పాత్రలో ఉంచి ఎనిమిది రకాల పువ్వులు, ఫలాలు, అంటే పువ్వులు ఫలాలు ఇవన్నీ పెట్టి ఆవు నెయ్యి పోసి మీరు దీపం వెలిగించి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి పూజ చేసిన తర్వాత వస్త్రము, ప్రతిమ, యజ్ఞోపవీతం, తాంబూలంతో దానం చేయాలి. శక్తి కొలది బ్రాహ్మణులకి సంతర్పణ చేయాలి. దీనికి ప్రత్యేకమైన కథ అంటూ లేదు. ప్రతి నోములకి కథలు ఉంటాయి, దీనికి పర్టికులర్గా కథ లేదు. మనకి అట్ల దద్దె ఇలాంటి రకరకాలు ఉంటాయి. కానీ కార్తీక మాసంలో ఇది మనం అందరూ చేసే ఒక తేలికైన చిన్న నోము. మీకు ఎవరికైనా సరే మన తెలుగు వారి వ్రతాలు, నోముల గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మీ అందరికి నా విన్నపం ఏంటంటే, ఇందులో చిన్న చిన్న మనకి ఇబ్బందులు రావచ్చు, కొంతమందికి అన్నీ దొరకకపోవచ్చు. అలా కూడా ఈ వ్రతాన్ని చెప్పిన విధంగా చేయలేకపోయినా కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఆ నక్షత్ర సమయంలో, నక్షత్రం ఉన్న సమయంలో మీరు ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. ఒక్కసారి చేయండి, ఎంత అద్భుతమైన ఫలితం కలుగుతుందో మాటల్లో చెప్పలేం. ఎందుకంటే ఇది శివుడు అమ్మవారికి చెప్పి అమ్మవారు కూడా చేయడం జరిగింది అని అర్థం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.